మనం గోవును దేవతగా పూజిస్తాం మన హిందూ ధర్మం ప్రకారం. ఇక్కడ వేలాది గోవులు ఉన్నాయి, అవన్నీ బయటికి మేతకెళ్ళాయి. గోవు ఈ బిల్డింగ్ చూడండి, గోవులు మేపడానికి ఒక మనిషికి ఇల్లు కడితే గోపాలకుని ఇల్లు, ఆ ఇల్లు కూల్చేశారు.
గోపాలకు నీళ్లు,
అంటే గోశాల ఉండడం కూడా వీళ్ళకి ఇష్టం లేదు. గో దేవత అనేటువంటి పరిస్థితుల్లో ఆ గోవులు చూడండి పిల్లలు, ఇవన్నీ వేలాది గోవులు ఇప్పుడు బయటికి వెళ్ళాయి. వేలాది గోవులు ఇక్కడ ఉన్నాయి. ఈ ఎండకు ఈ ఎండకు ఇవి అలమిస్తున్నాయి. కనుక మేము హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి పవన్ కళ్యాణ్ గారిని ప్రార్థిస్తున్నాం, అయ్యా చూడండి ఇక్కడ గోవులు హత్య చేయబడుతున్నాయి, గోవులకు రక్షణ లేదు. కనుక పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు కానీ చూడండి ఈ గోశాలలో జరిగే అన్యాయం. ఇదేనా గో సంరక్షణ అంటే? గోవులను రక్షించడం అంటే ఇదేనా? వేలాది గోవులు కాపాడుతూ ఇంతమందికి అన్నం పెడుతూ ఎస్సీ ఎస్టీ బీసీలకు, విశ్వబ్రాహ్మణులకు, కమర్వాళ్లకు, అన్ని కులాల వారిగా, కులాలకు అతీతంగా అందరి గృహాలు కట్టి సర్వమానవ సమానత్వాన్ని పెడుతూ నిజమైన హిందూ ధర్మం ఎక్కడైనా బతికుందంటే అది కాశీ నాయన దగ్గరే బతికుంది.
కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నదానం,
భారతదేశంలో ఎవడైనా సరే ఇట్లాంటి దేవస్థానాన్ని వచ్చి చూపిమను, ఎవరు వచ్చినా అన్నం పెట్టి, ఎవరొచ్చినా ఉచితంగా రూములు ఇచ్చి, ఎవరొచ్చినా ఎన్ని రోజులైనా ఉండగలిగే ఇటువంటి పుణ్యక్షేత్రం యావత్ భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఉండదని మనం చెప్పొచ్చు.
ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నదానం, ఇరవై నాలుగు గంటలు. ఏ టైంలో వచ్చినా అన్నం లేదనకుండా.
కాబట్టి ఇక్కడ జరిగే పాపం ఏంటంటే అంత విశాలత్వం, అంత సర్వమానత్వం, దేవుడి దగ్గర అందరూ సమానం. ఒక టికెట్ లేదు, అన్నానికి ఫీజు లేదు, ఫండ్ అడిగే వాళ్ళు లేడు. ఇంత బాగా దేవస్థానం ఉండడమే దీని పుణ్యం. కనుక గోవులను రక్షించుకుందాం, రక్షించుకుందాం, గోమాతను రక్షించుకుందాం, రక్షించుకుందాం, గోమాతను రక్షించుకుందాం, రక్షించుకుందాం.
రక్షించుకుందాం, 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 కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాశీనాయన క్షేత్రాన్ని కాపాడుకుందాం.
మీరు అంటే
మనం ఏడ్చుకుంటా పోయి కాదు, తిరగబడాలా.
గో మాతాకి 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 గో మాతాకి
జై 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 జై
రక్షించుకుందాం, రక్షించుకుందాం, గోమాతను రక్షించుకుందాం, రక్షించుకుందాం,
రక్షించుకుందాం, రక్షించుకుందాం.
కాశీ నారాయణ స్వామికి కాశీ నారాయణ స్వామికి.
జై జై.
కాశీ నారాయణ స్వామికి.
జై.